హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు డిస్పోజబుల్ ప్లేట్స్, నెక్స్ట్ బాక్సులు అనమాట. అంటే మీకు హోటల్స్, రెస్టారెంట్స్, ఈ మీ టిఫిన్ సెంటర్లు, క్యాటరింగ్ వీళ్ళకి సంబంధించిన ప్లేట్లు కావచ్చు, నెక్స్ట్ పార్సల్ చేసే బాక్సులు కావచ్చు, ఇవి అనమాట ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. రకరకాల సైజు, రకరకాల డిజైన్లో ఉంటాయి. ఇవి చూసారా? ఇటువంటివి మనము పెద్ద మొత్తంలో స్టాక్ పెట్టుకొని, అంటే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి డైరెక్ట్గా కొని స్టాక్ పెట్టుకొని హోటల్, రెస్టారెంట్స్ వీళ్ళందరికీ కూడా సప్లై ఇవ్వచ్చండి. ఒక చిన్న షాప్ అంటే ఒక 2 నుంచి 3 లక్షల రూపాయలు సరుకు పెట్టుకునేటట్టు ఒక చిన్న షాప్. దీంతోపాటు నాన్ వోవెన్ బ్యాగ్స్ కావచ్చు మీకు, నెక్స్ట్ ఈ బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ కావచ్చు, దాంతోపాటు నార్మల్ ప్లేట్స్ వస్తాయి చూడండి, ఆ ప్లేట్స్ కావచ్చు. ఇటువంటివి మీరు చిన్న షాప్ పెట్టి పెట్టుకోవచ్చండి. బిర్యానీ ప్యాకింగ్ చేసే బౌల్స్ వస్తాయి చూడండి, బాక్స్ రౌండ్ అంటే స్క్వేర్ టైప్ కావచ్చు, రౌండ్ బాక్సులు కావచ్చు, 500 ml, 750 ml, 1000 ml అంటారు. అటువంటి రౌండ్ బాక్సులు ఇవన్నీ కూడా సప్లై ఇవ్వచ్చు. ఎంత ఆదాయం అనుకుంటున్నారు? మ్యాక్సిమం ఇటువంటి వాళ్ళల్లో హిందీ వాళ్ళే ఉంటున్నారు, ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళే ఎక్కువ అటువంటి షాప్ మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కువ లాభాలు వస్తాయి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర మాట్లాడుకొని కంటిన్యూగా హోటల్, రెస్టారెంట్స్, టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ తిరిగి ఖాతాలు పట్టుకుంటే ఫస్ట్, తర్వాత మన దగ్గర ఒక మనిషిని పెట్టుకొని టూ వీలర్ మీద డైరెక్ట్గా వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి పంపించేటట్టు మంచి లాభాలు.